Okay, good night. అర కేజీ 50 రూపాయలు, కేజీ 100 రూపాయలు. ఫ్రెండ్స్, తెల్లవారుజామున నేనైతే బజార్కి వచ్చానమాట. సో బజార్కి వచ్చి చూస్తే ఇక్కడ చాలామంది జనాలు ఉన్నారు. ఏటా ఈ జనాలని చూస్తే నేరేడు పళ్ళ కోసం అనమాట. సో చూడండి, చాలా బాగున్నాయి. ఒడిస్సా నుంచి తెప్పించారనమాట వీళ్ళు. సో ఆ అమ్మ కూడా ఒడిస్సాలో మాట్లాడుతున్నారు, మనకు ఒడియా భాష రాదు. సో యాక్చువల్గా ఇవి వచ్చేసరికి ఇంచుమించుగా అర కేజీ పావు ఉంటాయి. అర కేజీ 100 గ్రాములు వేసుకోండి, బాగా ఇచ్చింది. ఆ ముందున అమ్ముతున్నారు, అక్కడైతే పావు కేజీ 50 రూపాయలు అమ్ముతున్నారంట. ఇప్పుడే ఒక అంకుల్ అయితే కొనుక్కొని వచ్చారు. సో తను ఏంటంటే అక్కడ తీసుకున్న బాగుండు, ఇక్కడ తీసుకున్న బాగుండు అనేసి అనుకుంటున్నారు అంకుల్ గారు. సో ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క రేట్లు ఉంటాయి. ఏదైనా మార్నింగ్ బజార్ ఒకలాగా ఉంటుంది, మార్నింగ్ తర్వాత వేరేగా ఉంటుంది అనమాట. సో మనం చాలా లక్కీ, ఈరోజు నేరేడు పళ్ళు తీసుకున్నాం. సో ప్రతి సీజన్లో ఏ ఫ్రూట్ వస్తే ఆ ఫ్రూట్ తింటే మన హెల్త్కి చాలా మంచిది. సరే అయితే టైం అయిపోతుంది, జిమ్కి వెళ్ళిపోదాం పదండి, let's go. Friends, జిమ్కి వెళ్ళేసి వచ్చేసాం. జిమ్లో ఈరోజు అయితే వీడియో ఏం తీయలేదు. సో ఇంటికైతే వచ్చాను. నేరేడు పళ్ళు
మీ సహాయానికి కృతజ్ఞతలు.
ఒరే నువ్వు స్నానం చేయలేదు ఇంకా, వెళ్ళు స్నానం చేయలేదు. ఫ్రెండ్స్, ఓట్స్ అయితే చేశాను అనమాట. సో ఇంక డైలీ మన బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి ఓట్సే, ఇంకేం ఉండదు. ఎందుకంటే ఏదైనా సాధించాలంటే కొద్దిగా డిసిప్లిన్ ఉండాలి. మనం తినే డైట్లో అలాగే మనం చేసే పనుల్లో కూడా కొద్దిగా డిసిప్లిన్ ఉంటే మనం ఏదైనా చేయాలంటే మళ్ళీ చేయొచ్చు అనమాట బాగా. సో చాలా అంటే చాలా ఫ్యాట్ అయితే గెయిన్ చేశాను నేను చాలా రోజుల నుంచి. సో అందుకని చెప్పి మళ్ళీ ఫ్యాట్ అంతా బర్న్ చేద్దాం, చేసి చక్కగా ట్రాన్స్ఫార్మ్ చేద్దాం. సో నాకు తెలిసిన నాలెడ్జ్లో నేనైతే షేర్ చేసుకుంటాను మీతోటి. సో ఓట్స్ వచ్చేసరికి ఇది 50 గ్రామ్స్ ఓట్స్. నేను 250 ml water వేసి అందులో చిన్న బెల్లం ముక్క వేసి మరిగిన తర్వాత కిస్మిస్, ఇంకా ఈవెన్ సన్ఫ్లవర్ సీడ్స్, ఇంకేంటిది సన్ఫ్లవర్ సీడ్స్, పంకిన్ సీడ్స్ వేసాను కొద్దిగా. ఇంకా బాదం పిక్కలు రాత్రి నానబెట్టాను. అస్సలు బద్ధకం చేయొద్దు రాత్రి నానబెట్టడానికి. ఎలాగైనా నానబెట్టుకొని తొక్క తీసి బాదం పిక్కలు వేసుకొని ఒక అరటిపండు ముక్కలు చేసుకొని చక్కగా తినేయండి. అదే మంచి బ్రేక్ఫాస్ట్. మ్యాక్సిమం మీకు చెప్తున్నాను కదా, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది మినిమంలో మినిమం ఆయిల్ లేకుండా చూసుకోండి. అలా అయితే కొంతలో కొంతైనా మనం చాలా బాగా బాగుంటాం హెల్త్ పరంగా. ఎందుకంటే మనం ఎంటీ స్టమక్ తోటి ఆయిల్ ఫుడ్ తిన్నాం అనుకోండి, ఆయిల్ ఫుడ్ అంటే ఈవెన్ మీరు తింటున్న దోశ, బొంబాయి చట్నీ, శనగపలుకుల చట్నీ, ఇంకేం తింటారు తెల్లవారి టిఫిన్లు, ఇంకా వడ, దోశ, ఇడ్లీ, పూరి. ఇడ్లీలో ఆయిల్ ఉండదు, అయినప్పటికీ హెవీ, అది చాలా హెవీ అనమాట, కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటాయి. అలాగే ఇడ్లీలో ఆయిల్ అయిపోయినా సరే ఏంటంటే ఇడ్లీతో పాటు మనం చట్నీ లాగించేస్తాం, సాంబార్ లాగిస్తాం. సో ఇవన్నీ పక్కన పెట్టేయండి. వీలైతే చేసుకోగలిగితే ఓట్స్ చేసుకోండి. ఇన్ కేస్ నీలాగా మాకు అవదరా బాబు అనుకుంటే ఓట్స్ని నైట్ ప్రిపేర్ చేసుకోండి. నైట్ ఓట్స్లో మరగబెట్టిన పాలు వేసి డ్రై ఫ్రూట్స్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మార్నింగ్ లేసి అలా తినేయడమే, అలా కూడా బాగానే ఉంటుంది, చాలా అంటే చాలా బాగుంటుంది. సరే అయితే ఇంకా ఓట్స్ తినేద్దాం పదండి, తినేసి ఇంకా ఆఫీస్కి వెళ్ళిపోదాం. ఈరోజు బ్లాగ్ అయితే కంటిన్యూ చూడండి, చాలా బాగుంటుంది. అదేవిధంగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వస్తే ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక చిన్న లైక్ కొట్టి మీరు చేయాల్సిందంతా మన ఛానల్ని ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి లేదంటే ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగైతే మనకి ఇంకా మంచి మంచి సపోర్ట్ వస్తుంది, ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలనేసి. లేదంటే ఎలా అనిపిస్తుంది అంటే చాలామంది అంటుంటారు నువ్వు చచ్చిపోయేటప్పుడు ఏం పట్టుకెళ్ళిపోతావని. సో చనిపోయినప్పుడు మనం ఏం పట్టుకెళ్ళాం, కాకపోతే మనం మానవత్వం మాత్రం అలానే ఉంటుంది అనమాట. సో అందుకు మనం బతికిన నాళ్ళు ఒక కొద్దిగా మానవత్వంతో బతికితే మనం చచ్చిపోయి వెళ్ళిపోయేటప్పుడు, మనిషి చచ్చిపోయినప్పుడు ఏమీ ఉండదు, మానవత్వమే ఉంటుంది. సో కాబట్టి మనం మంచితనమే. రేపు ఉదయం మనం చచ్చిపోయినా సరే నలుగురిలో మన పేరు బయటకు వచ్చింది అనుకోండి, ఆ పలానోడురా ఆడు చాలా మంచోడు, పలానా ఇలాగని చెప్పుకోవాలి. సో ఆ విధంగా మనం బతకాలన్నమాట. అంతేగాని ఎప్పుడైనా చచ్చిపోతాం కదా అని చెప్పి అమ్మ ఈరోజు ఒక 4-5 ఫుల్ బాటిల్ తాగేసి ఫుల్గా ఎంజాయ్ చేసి మన ఇంట్లో వాళ్ళకి బాధ కలిగించేటట్టు మనం ఎందుకు చేయడం. సో అలాగొద్దు, మనం మంచిగా మన గోల్స్ని రీచ్ చేసుకొని అందులో మనం ఏదో గోల్ చచ్చేదాకా కూడా మనం ఏదో ఒక గోల్ పెట్టుకోవాలండి. ఒకటి మీరు సాధించారనుకోండి, ఇంకోటి అంటే మీ ఏజ్కి తగ్గట్టు అలాగే మీ క్యాపబిలిటీకి తగ్గట్టు చిన్న చిన్న గోల్స్ అయినా పర్లేదు, ఏదో ఒక ప్యాషన్ ఏదో ఒకటి చేస్తూనే ఉండాలి. మనిషి ఖాళీగా ఉండడంటే ఏదో ఒక చెడు ఆలోచనలు ఏదో ఒకటి వస్తాయి అన్నమాట. సో ఖాళీగా అసలు ఉండద్దు. సరే అయితే మనం తినేద్దాం. సోదిలా కనిపిస్తే ప్లీజ్ కామెంట్ చేసి చెప్పండి. సరే అయితే ఇంకెళ్ళిపోదాం, let's go. So చూసారు కదా, ఇంక దీన్ని మళ్ళీ వేరే ప్లేట్లో వేయడం ఎందుకు, మళ్ళీ ఆ ప్లేట్ కడగాలి. ఇప్పటికే మనకు చాలా చాలా పని ఉందన్నమాట, గిన్నెలు తోమే పని. సో మధ్యాహ్నం కడుక్కుంటాను, అందుకే వండిన కళాయిలోనే వేస్తాను అనమాట. వేసి ఇంకా స్పూన్ తీసుకొని, స్పూన్ అంటే గుర్తొచ్చింది, స్పూన్ తీసుకొని లాగించడం. దీంట్లో కొంతమంది ప్రోటీన్ పౌడర్ కూడా వేసుకుంటారు. ఇన్ కేస్ మీ దగ్గర ఉంటే అది ఫ్లేవర్డ్ అయితే ఇంకా హైలైట్గా ఉంటుంది అనమాట. సూపర్. పట్టుకొని రావట్లేదు. ఇన్ కేసు ఓట్స్ పిల్లలకు పెట్టారు అనుకోండి, ఇందులో నెయ్యి వేస్తే ఇంకా బుర్రపాడు ఉంటుంది. ఫ్రెండ్స్ డ్యూటీ అయిపోయింది. లక్ష్మికి కూరగాయలు పట్టుకుని వచ్చింది. పెట్టి ఇక్కడ పెట్టి.
మీ పెసరపప్పు ఎంత?
65 అట.
65 కేజీ, అర కేజీ?
అర కేజీ.
ఎందుకు అవి తిన్నట్టు అనపకాయలు?
అవి మరి రెండు అయితే కూర అయిపోద్ది అనుకుంటాను.
పచ్చడి చేస్తావేటే?
ఏటే కూర అయిపోద్ది ఏటే మొన్న అన్నయ్య చూసావా?
పచ్చడి చేస్తావు కదా అనపకాయ పచ్చడి.
పచ్చడి ఏమవుతా అవి వండుతాడుగా ఎంత అవుతుంది కలాలి.
పద పద ఎక్కు.
తిప్పుకోవాలా?
ఎక్కు.
పట్టుకో. బ్యాగ్ బరువు ఉంది.
జరగాల. ఎక్కడ? ఎవరు చెప్పారు? వర్షం వర్షం పడుతుంది, చిన్న చినుకులు. రెండు గిన్నెలు ఉన్నాయి.
కూరగాయలు
డబ్బులు అక్కడ.
ఆకులన్నీ తడిచింది, రోడ్డు పర్లేదా? మన ఇలా పట్టుకో.
ఫ్రెండ్స్, ఇంటికైతే వచ్చాం డ్యూటీ నుంచి. సో లక్ష్మి అయితే సరే సరే ఆనపకాయ పెసరపప్పు కర్రీ అయితే వండుతుంది. చపాతీ చెయ్యాలి, కాకపోతే బజార్కి వెళ్ళాలి. ఉల్లిపాయలు లేవండి, ఉల్లిపాయలు తెచ్చుకోవాలి. ఇంకా మొన్న అయితే బాదం పప్పు అవి తీసుకున్నాను అనమాట. సో ఇంట్లో అయితే పెద్ద పెద్ద ఎలకలు ఉన్నాయి. ఆ ఎలకల నుంచి డ్రై ఫ్రూట్స్ని కాపాడడానికి ప్రయత్నిస్తున్నాము. ఇది కిస్మిస్, ఇది జీడిపప్పు,
జీడిపప్పు.
ఇది బాదం పప్పు. బాదం పప్పు నానబెట్టాలి కదా, ఇందులో నానబెడదాం.
చిన్న గిన్నె.
వాటర్ వేయరా ఉండు, వాటర్ వేసి
అలాయా?
ఈ కవర్ పోయినప్పుడు.
ఇదిగో
సో బాదం పప్పుని ఇలాగా డబ్బాలో వేసుకొని అక్కడ పెట్టి,
చూడండి ఫ్రెండ్స్.
సో నానబెట్టుకొని రేపు తెల్లవారి నేను ఓట్స్లో కొన్ని వేసుకుంటాను. సో పిల్లలు కొన్ని తింటారు, లక్ష్మి కొన్ని తింటుంది, అదనమాట. సో బజార్కి అయితే వెళ్దాం. బజార్కి వెళ్ళి వచ్చి ఏం కొంటామో మీకు చెప్తాను, ఎండింగ్ వరకు చూడండి.
తెస్తున్నాను.
ఫ్రెండ్స్ బజార్ నుంచి అయితే ఇంక ఇంటికి వచ్చామండి. ఇంటికి వచ్చి చపాతీ, రోటీ, పుల్కా ఏదైనా అనుకోవచ్చు. సో చపాతీ పుల్కా ఆయిల్ వేయట్లేదు కాబట్టి పుల్కా, ఆయిల్ వేస్తే చపాతీ, మడతెడితే చపాతీ, నాలుగైదు పొరలు వస్తే పరోటా, అంతే కదా. సో ఇంకా బజార్కి వెళ్ళి కూరగాయలు తెచ్చామండి, ఉల్లిపాయలు ఇంకా అన్నీ తెచ్చాం. మాడిపోతుంది. సో నేనైతే రోటీ చేసిన తర్వాత కొద్ది నెయ్యి అనేది ఒక్కొక్క రోటి మీద వేసి ఇలా పెడతాను అనమాట. అలా పెడితే చాలా బాగుంటుంది, మంచి వాసన వస్తుంది, టేస్టీ, అలాగే చాలా మంచిది కూడా హెల్త్కి. ఇంకా కూరగాయలు అయితే తెచ్చాం, ఫ్రిడ్జ్ని నింపాము కూరగాయలతో. క్యాప్సికమ్ తీసుకున్నాను, ఇంకా చిక్కుడుకాయలు టమాటీలు తీసుకున్నాం. మళ్ళీ క్యారేజ్కి ఉండాలి కదా. ఫ్రెండ్స్ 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 మీకు చిన్న సర్ప్రైజ్. ఇప్పుడు నేను స్టేషన్కి వచ్చాను, మన పార్వతీపురం స్టేషన్లో ఉన్నాను. అటు సైడ్ ఉంది మా అమ్మ. సో మనకి ఈరోజు మీకు మీ అందరికీ చిన్న సర్ప్రైజ్ అనమాట. ఓకే, వెయిట్ చేయండి. సో సర్ప్రైజ్ అంటే సర్ప్రైజ్ లాగా ఉండాలి కాబట్టి మీకు అప్పుడే చెప్పను సర్ప్రైజ్ ఏంటో, దగ్గరికి వెళ్ళిన తర్వాత చెప్తాను. ఇదిగోండి సర్ప్రైజ్.
హ్మ్.
హాయ్,
ఆ!
ఎవరు
ఎంతసేపా?
ఎంతసేపు అంటే ఆ ప్లాట్ఫామ్ మీదకి వెళ్ళిపోయాను నేను.
ఆ! అక్కడే ఆగుతదా బండి? మీకెప్పుడొచ్చింది తెలీదా?
ఫ్రెండ్స్ మా అమ్మగారు వచ్చారు మా ఇంటికి పార్వతీపురం, చాలా రోజుల తర్వాత.
ఆ! ఎంత మర్యాద చేస్తున్నారు.
సో అంగరంగ వైభవంగా స్వాగతం తెలుద్దాం.
ఆ! పూలేవి?
<laughs> దా మెట్లద్ది.
రారా బాబు, బళ్ళు వస్తున్నాయి.
అరే బళ్ళు అంటది ఏంటి? ఇల్లు ఏమో ఫ్లాట్ స్టేషన్ చివరిని ఇల్లు పెట్టుకొని మెట్లు ఎక్కి ఎక్కడికి వెళ్తాం? మెట్లు ఎక్కి
అటు దిగి అటు కాదు,
ఏటేటు అటు సైడ్
మనం ఇటు దిగుదాం అయితే.
దిగి నడుచుకుని వెళ్తావు రోడ్డు మీద. రామా ఇల్లు ప్లాట్ఫామ్ చివరిని ఇల్లు పెట్టుకొని చుట్టూ తిరుగుతానంటావు. మారిపోయింది ఇది. పాత మెట్లు అనుకుంటున్నావు ఏంటి? కొత్తవి ఇవి. పాత వాళ్ళు అక్కడ ఉండి
ఇదే కొనుక్కోవటం కష్టం.
కొత్తవి. మా అమ్మ కొత్త స్టేషన్ చూసి కన్ఫ్యూజ్ అయ్యింది.
బ్రహ్మాండం కట్టారు కానీ.
ఏం బ్రహ్మన మళ్ళీ అటు నుంచి ఊరు వెళ్ళడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు చాలా మంది జనాలు.
అదే.
అది ఉందా అల్లదిగో బిల్డింగ్లో కనబడుతుందా? అది కొత్త స్టేషన్ బిల్డింగ్.
అదో తొందరగా.
ఫ్రెండ్స్ చూడండి, నేను ఇప్పుడే సార్ పిలిచారని ఆఫీస్కి వెళ్ళేసి వచ్చాను. సో అవతలకి వెళ్ళి స్నానం చేసి వచ్చాను. చూడండి ఏంటి వచ్చింది ఇంట్లో. తేలు చూడండి ఎంత ఉంది తేలు, చూసారు ఎంత ఉందో. నేను జస్ట్ స్నానం చేసి వచ్చాను. ఆ తలుపు కూడా నేను కిందన గుడ్డ పెడతాను అనమాట. సో గుడ్డ పెట్టినా సరే ఎప్పుడు ఇంట్లోకి వచ్చిందో వచ్చింది. సో చాలా డేంజర్ అనమాట. దీన్ని ఇప్పుడు నేను బయటకు పంపించగలను, కాకపోతే నాకు ఏదైనా కావాలి. అందరూ పడుకున్నారు ఇంట్లో.
దా దా బయటికి రా, ఎక్కడికి పారిపోతాను ఇటు పద, బయటికి వెళ్ళిపో, బయటికి వెళ్ళి, బయటికి వెళ్ళి, వెళ్ళే బయటికి. యాక్చువల్గా చాలామంది భయపడిపోయి ఏంటంటే చంపేస్తారన్నమాట వీటిని. మ్యాక్సిమం చంపకుండా ఉండడానికి ట్రై చేయండి. ఎందుకంటే యాక్చువల్గా ఇవి భూమిలో ఉంటే వర్షానికి వేడికి ఏంటంటే బయటకు వచ్చేస్తాయి అన్నమాట. భూమి లోపల ఉంటాయి ఇవి చక్కగా. వర్షాకాలం ఏంటంటే పైన చల్లగా ఉండేసరికి ఇవేమో బయటకు వచ్చేస్తాయి అన్నమాట. సో కాబట్టి మ్యాక్సిమం చంపకుండా ఉండడానికి ట్రై చేయండి. వాటికి కూడా తెలియదు, ఇంట్లోకి వచ్చేసింది. వెళ్ళిపో వెళ్ళిపో.
Okay, good night. So guys, రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. సో మీరు కూడా నాలాంటి ఇలాంటి అడవుల మధ్యన ఇల్లున్నా సరే, అడవులే కాదు మన వీధుల్లో ఇల్లున్నా సరే చెప్పి తేళ్ళు మామూలుగా సాధారణంగా కామన్గా వస్తుంటాయి. సో కొద్దిగా తలుపుల దగ్గర మీరు కూర్చున్న దగ్గర పడుకున్న దగ్గర కొద్దిగా చూసుకోండి, జాగ్రత్త. ఓకే, రేపు మళ్ళీ మంచి వ్లాగ్తో కలుద్దాం. అంతవరకు సెలవు. మీరు చేయాల్సిందంతా ఒక చిన్న లైక్ కొట్టి మన వీడియోస్ని షేర్ చేయండి ఒక ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి. Okay, thank you so much. Love you all. Bye bye. Let's go.